సెవెన్ ఇండియా మీడియాకు స్వాగతం. తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందించిన సాయ సహకారాలు అందించాలని ఇన్ఛార్జ్ మంత్రి అధికారులను ఆదేశించారు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు సమిష్టిగా కృషి చేద్దామని వ్యవసాయ సహకార ఉద్యాన డైయిరీ డెవలపమెంట్ మత్స్యశాఖల మంత్రి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కె అచ్చెన్నాయుడు అన్నారు. శనివారం జిల్లా సమీక్ష కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన స్థానిక అమలాపురం కలెక్టరేట్ నందు నిర్వహించారు. ఇటీవల సంభవించిన మొoథా తుఫాన్ ప్రభావంతో జరిగిన నష్టాలు, వ్యవసాయ ఉద్యాన పౌరసరఫ రాలు మార్కెటింగ్, విద్యుత్ వివిధ రెవెన్యూ సమస్యలు వైద్యవసతుల కల్పన పశు సంవర్ధన పాడి పరిశ్రమల పనితీరుపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రసంగిస్తూ జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రజాప్రతినిధులు అధికారులు సమన్వయంతో సమర్థవంతమైన ప్రణాళికలతో ముందుకు వెళ్లాలన్నారు. మొoథా తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొనడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దగ్గర నుండి క్షేత్రస్థాయి జిల్లా యంత్రాంగం ప్రజాప్రతినిధులు భాగస్వామ్యంతో చేపట్టిన ముందస్తు హెచ్చరికలు తీసుకున్న చర్యలు సఫలీకృతం కావడంతో నష్టాలను నివారించగలిగామన్నారు. అయినప్పటికీ దురదృష్టవశాత్తు ఒక మహిళ చెట్టు పడి చనిపోవడం దురదృష్టకరమన్నారు. తుఫాను ప్రభావిత మండలాలలో వంట గృహ ఆస్తి నష్టాలు అంచనా రూపకల్పన ప్రక్రియ ఈ నెల ఏడుతో ముగిసిందన్నారు. రైతుల సకాలంలో నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. వ్యవసాయ ఉద్యాన అధికారులు ప్రజా ప్రతినిధులు వివిధ పంటల పరిస్థితిపై వివరాలు అందించారు. బాధిత కుటుంబాలకు అందిన పునరావాస తాత్కాలిక సహాయక ఉపశమన చర్యలను అడిగి తెలుసుకున్నారు. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలని ఆదేశించారు. ప్రభుత్వ పథకాల లబ్ధి ప్రతి నిరుపేదకు చేరాలని, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో అధికారులు పారదర్శకత పాటించాలన్నారు. ప్రజల సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రజలకు మంచి పాలనను అందించాలన్న దృక్పథంతో అధికారులు పనిచేయాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాటి ప్రస్తుత స్థితిపై సంబంధిత అధికారులు కమిటీ సభ్యులకు వివరించారు. వ్యవసాయంపై ఆధారపడిన రైతులకు ఇబ్బందులు తలెత్తకుం ఉండేందుకు తీసుకున్న చర్యలు తదితర అంశాలను మంత్రికు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ వివరించారు. జిల్లాలో సమస్యగా ఉన్న డెల్టా ఆధునీకరణ డ్రైనేజీలలో పూడుకు తేట పనుల కొరకు పన్నెండు కోట్లు సర్వేకి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు కేటాయించినట్లు తెలిపారు. ఈ ప్రతిపాదనలు క్రోడీకరించి డెల్టా డ్రైనేజీ పూడికతీత ఆధునీకరణ వ్యవస్థకు అవసరమైతే బ్యాంకు రుణం ద్వారా చర్యలు చేపట్టనున్నట్లు మంత్రి వెల్లడించారు. తుఫాన్ ప్రభావంతో పునరావాస్ కేంద్రాలకు వచ్చిన ముంపు బాధితులకు పునరావాస ఉపశమన కార్యక్రమాల్లో భాగంగా ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఐదు రకాలు నిత్యవసరాలుతో పాటుగా మూడు వేల రూపాయల తాత్కాలిక ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. తుఫాన్ హెచ్చరికలు మూలంగా చేపల వేట కోల్పోయిన మత్స్యకార, చేనేత రంగ కార్మిక కుటుంబాలకు యాభై కేజీలు బియ్యం, ఐదు రకాలు ఇచ్చే అవసరాలు ఉచితంగా పంపిణీ చేసినట్లు తెలిపారు. పంట నష్టపరిహారాలను హెక్టారుకు పదిహేడు వేల నుండి ఇరవై ఐదు వేలకు పెంచి అందిస్తున్నట్లు తెలిపారు. అరటి నష్టపరిహారంగా హెక్టారుకు ముప్పై ఐదు వేలు ఇస్తున్నట్లు వెల్లడించారు. జిల్లాలో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఈ క్రాప్ నమోదు కావడం జరిగిందన్నారు. ఈ నెల పదకొండు వరకు మిగిలిన శాతాన్ని పూర్తిచేసి నూటికి నూరు శాతం నమోదు చేయడం జరుగుతుందన్నారు. రీ సర్వే మూలంగా ఉత్పన్నమవుతున్న రెవెన్యూ సమస్యలు శాశ్వత పరిష్కారం చూపే దిశగా మండలానికి మూడు రెవెన్యూ గ్రామాలను ఎంపిక చేసి సమగ్రంగా సర్వే చేపడుతూ భవిష్యత్తులో రెవెన్యూ సమస్యలు ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అభ్యంతరాలు లేని ప్రభుత్వ భూములలో నివాసాలు ఏర్పరచుకున్న వారికి భూముల క్రమబద్ధీకరణ కింద శాశ్వత హక్కుల పట్టాలు జారీ చేస్తున్నామన్నారు.
పలువురు ప్రజాప్రతినిధులు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యవసాయ ఆధారిత పల్లపు ప్రాంతమని అత్యంత ప్రధానంగా ముంపు బెడదను నివారించాలని ముక్తకంఠంతో మంత్రివర్యులను కోరారు. అమలాపురం మండపేట ప్రాంతాలలోని అసంపూర్తిగా ఉన్న టిడ్కో గృహ నిర్మాణాలను పూర్తిచేసి మార్చి నెలలో సామూహికంగా లబ్ధిదారులతో గృహ ప్రవేశాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. గృహ నిర్మాణాల కొరకు కొత్తగా వచ్చిన దరఖాస్తులను పరిగణనలో తీసుకుని నివేశన స్థలంతో పాటు ఇల్లు మంజూరు చేయడానికి చర్యలు చేపడతామన్నారు. జిల్లావ్యాప్తంగా పద్దెనిమిది శాఖలకు సంబంధించి నష్ట అంచనాలను రూపొందించి సమర్పించడం జరిగింద అన్నారు. కొబ్బరి చెట్టుకు నష్టపరిహారంగా పదిహేను వందలు చెల్లించడం జరుగుతుంద అన్నారు. బీమా ప్రీమియం ఉన్న రైతులకు బీమా పరిహారాలు కూడా అందించడం జరుగుతుందన్నారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా నిర్దేశించిన టార్గెట్ మూడు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులుగా ఉందన్నారు. తుఫాన్కు ముందు జిల్లా వ్యాప్తంగా వరి పంట దిగుబడి నాలుగు లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నులు కాగా తుఫాన్ అనంతరం పంటలు తినడంతో దిగుబడి మూడు యాభై ఏడు వేలు వేలుగా ఉందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఇచ్చిన టార్గెట్ దాదాపుగా సరిపోతుందన్నారు. రంగు మారిన ధాన్యాన్ని కూడా రైతులు వద్ద ఇబ్బందులు పెట్టకుండా సేకరించాలని మంత్రివర్యులు సూచించారు. ధాన్యం భద్రపరుచుకునే నిమిత్తం అవసరమైన మేరకు సరఫరా కాబడిన తార్పాలిన్లు సమకూర్చాలన్నారు. ప్రభుత్వాలు మంజూరు చేసే పథకాలు స్థాయి అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులకు తెలియజేసి వారి భాగస్వామ్యంతో ఆయా నిర్మాణాల ద్వారా వసతుల కల్పనకు నిర్దేశిత లక్ష్యాలు చేరుకోవడానికి కృషి చేస్తూ ఆయా వసతులు సంక్షేమ ఫలాల లబ్ధిని చిట్టచివరి లబ్ధిదారుని వరకు అందించాలన్నారు. పలువురు ప్రజా ప్రతినిధులు లేవనెత్తిన అంశాల పట్ల అధికారులు తక్షణమే స్పందించి ఆయా గ్యాప్లను పూరించేందుకు ప్రతిష్ట చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వం గ్రామ సచివాలయాన్ని విజన్ యూనిట్గా నియోజకవర్గం విజన్ డాక్యుమెంట్ కార్యాలయంగా ప్రకటించిందని వాటి ద్వారా ప్రజలకు సుపరిపాలన అందించాలన్నారు. నిరుపయోగంగా ఉన్న హెల్త్ సెంటర్లలో తాత్కాలికంగా సిబ్బందిని నియమించి ఆరోగ్య సేవలు పునరుద్ధరించాలన్నారు. నరేగా అనుసంధానంతో సెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ప్రకారం పనులు చేపడుతూ వంద పని దినాలు కల్పించాలని ఆదేశించారు. ఆయకట్టు చివరి వరకు సాగునీరు అందేలా జల వనరుల శాఖ ప్రతిపాదనలను రూపొందించి ఆ మేరకు నిధులు కోరుతూ రైతాంగానికి సాగునీరు సకాలంలో అందించాలన్నారు. కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ప్రజా ప్రతినిధులు ప్రభుత్వ అధికారుల సమన్వయంతో తుఫాను సమర్థవంతంగా ఎదుర్కొనగలిగామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector R Mahesh Kumar, D R O K Madhavi, శాసన మండల సభ్యులు పేరా బత్తుల రాజశేఖర ఓ, తోట త్రిమూర్తులు, బొమ్మి ఇజ్రాయిల్, కె సూర్యనారాయణరావు, శాసనసభ్యులు ఈ ఆనందరావు, బండారు సత్యానందరావు, వేగుళ్ల జోగేశ్వరరావు, దేవవర ప్రసాద్, గెడ్డి సత్యనారాయణ, జిల్లాస్థాయి అధికారులు పాల్గొన్నారు.
రోజు యోగా చేస్తున్నాను, వాకింగ్ చేస్తున్నాను.
కొన్ని కోట్లు తిరిగి యోగా చేస్తే
వాకింగ్ చేస్తున్నాను.
పుష్పగుచ్చం అందజేయవలసిందిగా కోరుతున్నాను. తర్వాత బొర్రా గోపిమూర్తి గారు, నారాయణ గారి వరకు, ఐదాబత్తుల ఆనందరావు గారు, దేవాల ప్రసాద్ గారికి, శ్రీ గిడ్డి సత్యానందరావు గారు, శ్రీ వేగుల గారికి స్వాగతం, సుస్వాగతం.
Respected Minister for Agriculture, Cooperation, Marketing, Animal Husbandry and Fish మండలి సభ్యులకి, డిఆర్ఓకి, R D Os, all the H O Ds. After the meeting will give you a press brief, Minister గారు ఇస్తారు what are the discuss, okay.
తీరం దాటుతుంది, స్పీడ్ కూడా hundred hundred twenty kilometres speed వస్తుందని చెప్పి మనకు వాతావరణ శాఖ హెచ్చరిక చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ రోజు నుంచి తీరం దాటిన వరకు, మరుసటి రోజు వరకు అదే పని మీద ఉన్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందులో మన జిల్లాలో తీరం దాటుతుంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు మహేష్ కుమార్ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైన విషయం మనం చేస్తున్నాం. తుఫాన్ వస్తే మొట్టమొదటి నష్టపోయేది ఎలక్ట్రిసిటీ. ఎలాగా పంటలన్నీ పోతాయి, అది ఎవరు ఆపలేము, కానీ ఎలక్ట్రిసిటీ బాగా ఇప్పుడు దెబ్బవుతుంది. అందుకే ముందుగుండే పన్నెండు వందల మంది సిబ్బందిని ఇక్కడ పెట్టాం, ఆరు వందల స్తంభం తీసుకొచ్చాం ఇక్కడ.
నష్టం లేకుండా మరి బయటపడేసిన సీఎం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మొంథా తుఫానికి ఇటు అధికారులతో పాటు పార్టీ కేడర్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలని ఆయన ఆదేశాల మేరకు ఇటు రిలీఫ్ క్యాంప్స్ దగ్గర జనరేటర్లు కానీ, అలాగే ఎక్కడైనా ఈ నెట్వర్క్ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అనే ముఖ్య ఉద్దేశంతో.
So department wise around eighteen departments నుంచి టోటల్గా ఎస్టిమేట్స్ అన్ని కూడా అనాలిసిస్ చేసి almost everything is finalize, sir.
ఎకరాలు అంటే నా ఉద్దేశం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన మొత్తం వరంతా పడిపోయిందండి. మరి మన నా నియోజకవర్గం కానీ పక్కనే రాంపురం కానీ పక్కనే ఎప్పుడో చూస్తూ ఉంటాం. మరి మరి ఈ సెంట్రల్ అంటే ఇంకా ఎక్కువ పడిపోయి ఉంటుందని అనుకుంటున్నాను. మరి మొత్తం ఏరియా ఎంత ఎంత డెబ్బై రెండు వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా తప్పులు జరుగుంటే అది డీటెయిల్.
సహకరించిన ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా, ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కోకుండా బయటపడినందుకు దానికి కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, మన జిల్లా మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు దాన్ని రెగ్యులేట్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారి ద్వారా.
చర్యల్లో పాల్గొని ఈ జిల్లాని, ఈ ప్రజల్ని కాపాడినందుకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలుసుకుని సెలవు తీసుకుంటున్నాను.
సంవత్సరాలు కూడా ఇది పూర్తిగా ఈ డ్రైన్ల వల్ల మునిగిపోయి పంటలు నాశనం అయిపోతాయని పరిష్కరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా రైతాంగం తరపున కోరుకుంటూ, అలాగే అరటి తోటలు కూడా పూర్తిగా మన తుఫాన్కి ధ్వంసం అయ్యాయి సార్, దాన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ ల్యాండ్ ఎక్విజిషన్ అంటే మనకున్నటువంటి డ్రైనేజీకి సంబంధించినటువంటి రికార్డులో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అది చేస్తేనే కానీ ఈ విధంగా ఈ ప్రాంతానికి రైతులందరికీ అన్ని అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఇది టేకప్ చేస్తాననేటువంటి చెప్పారు.
ప్రభుత్వ చేరదీసి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా వారికి సర్వీస్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది జరగకుండా.
తప్పనిసరిగా జిల్లా యంత్రాంగాన్ని అభినందించాలి సార్. అలాగే ముఖ్యమంత్రి గారు ఒక ఈ electricity poles mobilization well in advance before cyclone mobilize చేయటం ఒకటి.
పరిహారంగా ఈచ్ వన్ వెయ్యి రూపాయలు, అదేవిధంగా రైసు ఇస్తున్నారు. అది చాలా చోట్ల కొంచెం గందరగోళంగా ఉంది. కొంతమందికి అందింది.
లేకపోతే టెక్నాలజీ, ఎరువులు వాడద్దు, ఇవన్నీ చెప్తున్నారు కదా. మా మేము సూటిగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే, మీరు వ్యవసాయ మంత్రిగా ఉన్నారు, మీ కాలం వల్ల కాలువలో నీరంతా కూడా పంట పొలాల్లో వచ్చేయటం, వర్షం నీరు వచ్చేయటం, డ్రైనేజ్ వాటర్ వచ్చేయటం, కాటన్ దొర గారు కట్టినటువంటి కాలువల్ని సర్వనాశనం చేయకండి. అలాగే వాటి మరణ శాసనం.
అయితే ఒక రికార్డు ఆ రంగం మన కరెంట్ రావడం చేయడం అని చేసినందుకు అందరి.
ఖర్చు అవుతుందో ఒక ఎస్టిమేట్ చేస్తే దాన్ని కూడా ఒక ప్రాజెక్టులో తీసుకుని ఈ రెండు జిల్లాలు మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా బాగు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ జిల్లాలో టిడ్కో ఇల్లు మీ అందరికీ తెలుసు. ఈరోజు అమలాపురం కానీ, రామచంద్రపురం కానీ, మండపేట కానీ బ్రహ్మాండంగా పేదవాడికి ఇల్లు ఇవ్వాలని నిర్ణయం చేసి కట్టాం. కొన్ని ఎయిటీ పర్సెంట్, నైంటీ పర్సెంట్, అదేవిధంగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అయ్యాయి. దురదృష్టం ఏంటంటే కళ్ళ ముందు ఇల్లు కనిపిస్తున్నాయి కానీ అందులో మనుషులు ఉండడానికి అవకాశం లేకుండా గత ఐదు సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. ఆ వ్యవస్థ అంతా పాడు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆ వ్యవస్థను గాడిలో పెట్టాం. మళ్ళీ ఏదైతే టిడ్కో ఇల్లు ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మళ్ళీ ఇచ్చాం. ఏవైతే ఇల్లు సగం లాగిపోయాయో అవన్నీ కూడా పూర్తి చేయమని చెప్పాం. టార్గెట్ మార్చి పెట్టుకున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి టిడ్కో ఇల్లు అన్నీ కూడా మార్చిలోగా ఇల్లు పూర్తి చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మార్చిలో భారీ స్థాయిలో మళ్ళీ గృహప్రవేశాలు పెట్టి ఈ ఆరేడు సంవత్సరాల నుంచి పేదవాళ్ళు పడుతున్నటువంటి ఈ ప్రధాన సమస్యకి పరిష్కారం చూపించాం. ఈ జిల్లాలో టిడ్కో ఇళ్ళన్నీ పూర్తి చేసి మార్చిలో గృహప్రవేశం చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. దాన్ని కూడా ఈరోజు డైరెక్షన్స్ ఇచ్చాం. ఇంకా చాలామంది పేదవాళ్ళకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇల్లు కట్టుకుని బిల్లులు ఇవ్వలేదు, అవి కూడా ఒకసారి రిపోర్ట్ చేయమని చెప్పాం. కొత్తగా ఎవరైనా ఇల్లు కావాలంటే ప్రతి ఊరికి పంపించాం. ఎవరైతే హౌసింగ్ అధికారులు ఉన్నారో వాళ్ళు యాప్లో అప్లోడ్ చేసుకొని ఇల్లు కావాలని రిక్వెస్ట్ చేస్తే అవన్నీ ఈ నెలలోనే శాంక్షన్ చేసి కొత్తగా కూడా ఇల్లు ఇవ్వాలని నిర్ణయం చేశాం. ఈరోజు సమావేశంలో చాలా సమస్యలు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ సమర్థవంతంగా ఈ జిల్లాలో పనిచేసి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా సమర్థవంతంగా పనిచేశారు. అందరికీ ప్రభుత్వం తరపున అభినందనలు కూడా తెలియచేయటం జరిగింది. దాదాపుగా పన్నెండున్నర వేల మందికి నాలుగు వందల అరవై ఒక్క పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చాం. దీనివల్ల ప్రాణ నష్టం బాగా తగ్గింది. ఎప్పుడు ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా పునరావాస కేంద్రం నుంచి వెళ్ళేటప్పుడే ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబానికి కానీ మూడు వేల రూపాయలు, పాతిక వేలు పాతిక కేజీలు బియ్యం, నిత్యావసర సరుకులన్నించి కూడా పంపించాం. ఏదైతే ఈ జిల్లాలో మిగతా జిల్లాలో అయితే ఎవరైతే బోటుండి వేటకెళ్ళలేదో వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చారు. మన జిల్లాలో తీరం దాటింది కాబట్టి మత్స్యకారులందరికీ కూడా యాభై కేజీల చొప్పున బియ్యం, నిత్యావసర సరుకులు ఇచ్చాం. అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇక ఈ జిల్లా వ్యవసాయం, హార్టికల్చర్ ఎక్కువగా ఉంది కాబట్టి సమగ్రంగా సర్వే జరిపించాం. నిన్నటి వరకు సమయం ఇచ్చాం. ప్రతి గ్రామానికి, ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఇటు వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, ఫిషరీ చెరువులు కానీ ఏవైతే మన తుఫాన్లో నష్టం జరిగిందో అంచనాలన్నీ కూడా వేసి ప్రభుత్వానికి నిన్న సాయంత్రానికే సమర్పించారు. ప్రభుత్వం కూడా.